మార్టిన్ లూథరన్ గారి గురించి ఒక మ్యాటర్ రాస్తుంది. ఒక సందర్భంలో సైతాను డైరెక్ట్గానే వచ్చి లూథరన్ గారితో మాట్లాడారంట. సైతాను గారు పెద్ద ఏదో కార్యాలకు పూనుకొని ఏదో చేస్తూ ఉన్నావు, నువ్వే పాపం లేని పరిశుద్ధుడిలాగా అని ఆయన జీవితంలో జరిగిన వైఫల్యాల గురించి, పొరపాట్ల గురించి, పాపాల గురించి ఎత్తి వాడు మాట్లాడుతూ ఉన్నాడంట ఆయన కృంగదీయటానికి. నువ్వు అంత పాపివి, ఇంత పాపివి, నువ్వు అంత తేడా, నువ్వు ఇంత తేడా, నువ్వు అలా, నువ్వు ఇలా, నీకేం అర్హత ఉంది, నీకేం యోగ్యత ఉంది అని ఆయనను పొడవటం మొదలుపెట్టాడు. నేను ఎన్ని పాపాలు చేశాను తీసుకురా అని వాడు చూపించాడంట. ఈయన ఇంకా ఉన్నాయంట, ఇంకా ఉన్నాయి, అవి కూడా తీసుకుంది. మొత్తం ఆయన పాపాల చిట్టా మొత్తం తీసుకొచ్చి విప్పి మాట్లాడుతూ ఉన్నాడు. తన టేబుల్ మీద రెడ్ ఇంక్ ఉంది కదా, రెడ్ ఇంక్ ఉంటుంది కదా టేబుల్ మీద, ఇంకు పెన్నులు కదా, అవి కూడా ఈ ఈ ఈకలతో రాసే కూడా ఉన్నాయి కదా అప్పట్లో ఇంకు, దానిలో ఒక పెద్ద ఈక ఉంటుంది. అవునా? ఎప్పుడైనా రాశారా మీరు? కనీసం చూసారా? ఇప్పుడు లేవులే. నువ్వు చూసావా మానస? ఫోటోలో చూసాం కదా. అందరూ అంతేలే. దేవునికి స్తోత్రం. ఆ రెడ్ ఇంక్ తీసుకొని ఈయన ఇంకేమన్నా, అయ్యే నీ పాపాలు నువ్వు చాలా చేసావు, నువ్వు అట్లా ఇట్లా అంటే ఆ ఇంకు తీసుకొని వాటి మీద కొట్టి, నా ప్రతి ఒక్క పాపము కల్వరి సిలువలో యేసు కార్చిన రక్తము చేత కొట్టివేయబడింది. నా ప్రతి పాపము నా ప్రభువు చిందిన రక్తము చేత విమోచింపబడింది, పరిశుద్ధపరచబడ్డాను, విమోచింపబడ్డాను, పాపములు కొట్టివేయబడ్డాయి, వాటికి ఇక నా మీద అధికారం లేదు. నువ్వెవడిరో చెప్పడానికి? కొట్టేసినోడు నా ప్రభు, తన రక్తము చేత తుడిచిపెట్టినవాడు నా ప్రభు. తూకోనరే.